నమస్తే, welcome to our channel. మధ్యతరగతి కుటుంబాల నుంచి ఉన్నతమైన కుటుంబాల వరకు ఏ రంగంలో ఇన్వెస్ట్ చేస్తే ఎక్కువ రిటర్న్స్ వస్తాయి అంటే అందరికీ టక్కున గుర్తొచ్చేది రియల్ ఎస్టేట్ రంగం. అయితే గత కొద్ది నెలలుగా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో రియల్ఎస్టేట్ రంగంలో పెట్టు పెట్టిన పెట్టుబడులకి కనీసం వడ్డీ కూడా వచ్చేటటువంటి పరిస్థితి కనబడట్లేదు. అసలు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో రియల్ఎస్టేట్ రంగం ఇంతగా కుదేలవడానికి గల కారణాలు ఏంటి? అదేవిధంగా అసలు రియల్ రియల్ఎస్టేట్ రంగంలో మనం ఇన్వెస్ట్ చేయాలి అంటే ఎలాంటి వాటిల్లో ఇన్వెస్ట్ చేయాలి? అదేవిధంగా మధ్యతరగతికి సంబంధించినటువంటి వ్యక్తులు ఇల్లు కొనుక్కోవాలి, రియల్ఎస్టేట్ దీన్ని చేయాలి అంటే ఏ విధమైనటువంటి వాటి మీద ఇన్వెస్ట్ చేయాలి? ఈ అన్ని సందేహాలకి చెక్ పెట్టేందుకు, వీటన్నిటి మీద వివరణ ఇచ్చేందుకు మనతో పాటు ఉన్నారు రియల్టర్ శ్రీ సాయి హైవే బృందావనం ఓనర్ బొడ్డేపల్లి శ్రీరామ్ గారు. సో ఒకసారి ఆయనతో మాట్లాడేద్దాం. ఈ అన్ని సందేహాలకి కూడా ఆయన దగ్గర ఆన్సర్స్ ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఆయనతో మాట్లాడేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, యాక్చువల్లీ మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఉన్న అన్ని బిజినెస్లో the best business ఏదే అంటే అందరికీ రియల్ఎస్టేట్ బిజినెస్ బాగా గుర్తొస్తుంది. బట్ గడిచిన కొద్ది నెలలుగా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ రియల్ఎస్టేట్ రంగానికి సంబంధించినటువంటి వాటిలో చాలా కుదేలైపోయాయని చెప్పుకోవచ్చు. అసలు రీజన్స్ ఏంటి చెప్తారు?
అంటే కుదేళ్ళు అని అనడానికైతే లేదు, కానీ ముఖ్యంగా ఏంటంటే టోటల్గానే రియల్ఎస్టేట్ రంగం కొంచెం స్లో ఉంది అంతే, కుదేలని అనడానికి లేదు. అంటే ఎప్పుడు కూడా మార్కెట్ ఒకేలాగా ఉండదు, అప్ అండ్ డౌన్స్ ఉంటూనే ఉంటాయి. కాకపోతే ఒకేసారి ఇంతకు ముందు ఎలా ఉండేదంటే ఒక రాష్ట్రంలో గత పదేళ్ళు మనం చూసుకుంటే ఒక రాష్ట్రంలో కొంచెం బాగా హైప్లో ఉంటే ఒక రాష్ట్రంలో దీనిలో ఉండేది. ప్రస్తుతం అంటే రెండు రాష్ట్రాల పరిస్థితి కూడా అదే అదే రకంగా ఉండడం అనేది కొంచెం ఆలోచించదగ్గది. అయితే మెయిన్ దీనికి రీజన్స్ ఏంటంటే ఒకటి ఇన్వెస్టర్లో ఆలోచన విధానం మారటం, ఇన్వెస్ట్మెంట్ చేసే రంగం ఏంటంటే ఆల్టర్నేటివ్ ఇంకొకటి వాళ్ళకి ఆశాజనకంగా ఉండడం, సో ఇవన్నీ కారణాలు.
ఓకే, సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వెంచర్ వేయనంత వరకు కూడా ఏ ఏరియా అయితే ఉంటుందో అక్కడ ప్లేస్ భూమికి సంబంధించి ఒక వెయ్యి రూపాయలు ధర పలికితే వెంచర్ వేసిన తర్వాత లక్షల్లో ధర పలుకుతుంది. సో అంటే ఒక్కసారిగా పెరిగిపోయినటువంటి రేట్లు కూడా ఈ రియల్ఎస్టేట్ రంగం కొంచెం స్లో అవ్వడానికి రీజన్స్ అని చెప్పుకోవచ్చా మనం?
యా, తప్పకుండా. అంటే ఇప్పుడు అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమీ లేనప్పుడు ఒక రకంగా ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకసారి క్రియేట్ అయిన తర్వాత డెఫినెట్గా దాని వాల్యూ అనేది డబుల్ అయిపోతుంది. అంటే ముందు మనం చూసుకు గత ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు చూసుకున్నా కానీ అదే అలాంటి మార్పుల వల్లనే రేట్లు పెరగడం జరుగుతుంది.
ఓకే,
మనం వ్యవసాయ భూములన్నీ కూడా ఇవాళ ఇలా రియల్ఎస్టేట్ వెంచర్స్ అయిపోతున్నాయి. వ్యవసాయ భూమిగా ఉన్నప్పుడు రేటు ఒకలా ఉంటుంది, పక్కన ఒక వెంచర్ రాగానే ఈ వ్యవసాయ భూమి రేటు కూడా పెరిగిపోతూ ఉంది. అంటే దానికి కారణాలు ఏంటంటే ఒక రకంగా ఏంటంటే ఇప్పుడు Telangana లో మనం చూసుకున్నట్టయితే గత ఐదేళ్ళు ఆరేళ్లలో అంటే ఉన్న వాస్తవంగా ఉన్న దీనికంటే కూడా బాగా హైప్ చేసి రేట్లు పెంచారు. అంటే హైప్ చేయడం వల్ల ఏంటంటే రానున్న ఐదు సంవత్సరాల రేటు ఇవాళే కొనడం మొదలైంది ఇన్వెస్టర్.
ఓకే.
సో అది ఒక నార్మల్ దీనికి వచ్చేటప్పుడు, జెన్యున్ దీంట్లోకి వచ్చేటప్పటికి డెఫినెట్గా ఐదు సంవత్సరాలు మనం వెయిట్ చేయాల్సిందే. ఆ రకంగా కొంత ఆగిందని చెప్తాం కానీ కుదేలైందని చెప్పడానికి అయితే లేదు.
ఓకే, సో బేసిక్గా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎలాంటి దగ్గర ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది, రిటర్న్స్ ఎక్కువ ఉంటాయి అంటారు?
ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఏంటంటే ఫస్ట్ ఇన్వెస్టర్ ఆలోచన ఎలా ఉండాలంటే, ఇప్పుడు వెంచర్ వేసే వాళ్ళు రకరకాలు చెప్తారు. అంటే వెంచర్ వేసే వాళ్ళకి కూడా అవగాహన లేకుండా చెప్పడం కాదు ఇది. ఫస్ట్ ఏంటంటే ఒక వెంచర్ మనం టేకప్ చేసామంటే ఇన్వెస్టర్కి మనం ఏం రిటర్న్ ఇవ్వగలుగుతాం, రానున్న రెండేళ్ళలోనా, మూడేళ్ళలోనా, నాలుగేళ్ళలో, ఐదేళ్లలోనా వాళ్ళు పెట్టిన పెట్టుబడి డబుల్ అయ్యేటట్టు ఇవ్వగలమా లేదా, దానికి ఏంటంటే మాకు ఒక అంటే అక్కడ ఉన్న పొటెన్షియాలిటీ ఏంటి, పెరగడానికి కారణాలు ఏంటి, సో అక్కడ అంటే నివాసయోగ్యమైనదా, లేకపోతే నివాసయోగ్యమైన పరిసరాలు ఏమైనా అనుకూలంగా ఉన్నాయా, లేకపోతే కనెక్టివిటీ బాగుందా, లేదా అక్కడ ఏంటంటే బ్రతకడానికి ఉపాధి దొరికే అవకాశాలు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయా, ఇవన్నీ బేసికల్గా వెంచర్ వేసే వాళ్ళమే ఆలోచన చేస్తాం.
ఓకే.
ఇన్వెస్టర్ కూడా దానికి తగ్గట్టుగా తన పరిశోధనలో తను ఇవన్నీ నిజంగా వీళ్ళు చేస్తున్నవన్నీ చెప్తున్నవన్నీ వాస్తవాలా కాదని వాళ్ళు పరీక్ష చేసుకునే ఇన్వెస్ట్ చేయాలని అయితే నేను చెప్తాను. నేను
ఓకే, సో బేసిక్గా మధ్యతరగతి వాళ్ళు ఇన్వెస్ట్ చేయాలి అంటే చాలా ఆలోచిస్తారు, ఒకటికి రెండు సార్లు. సో ఎవరైనా సరే ఇన్వె ఇన్వెస్ట్ చేయాలి ఇలా రియల్ ఎస్టేట్లో లేదా ఒక వెంచర్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు సో వాళ్ళు ఏం చూడాలి అంటారు ఫస్ట్ అక్కడ ఆ వెంచర్కి సంబంధించి ఎలాంటి రిక్వైర్మెంట్స్ ఉండాలి అంటారు?
ఫస్ట్ ఏంటంటే పెట్టుబడి పెట్టేవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు అయితే జనరల్గా వాళ్ళకి ఏంటంటే పిల్లల యొక్క చదువు కానీ, పిల్లల యొక్క పెండ్లి విషయానికి కానీ వాళ్ళు ముందుగా పెట్టుబడి పెడతారు. ఆ టైంకి నాకు ఎంత రిటర్న్ రాగలుగుతుంది, తర్వాత పెట్టిన పెట్టుబడి నేను మళ్ళీ బయటపడాలంటే అమ్ముకోవాలంటే ఆ టైంకి ఇది ఒక మంచి రేట్ వస్తుందా లేదా, రేటు పక్కన పెడితే కనీసం నేను నాకు కావాల్సినప్పుడు అమ్ముకోగలనా లేదా అనేది అయితే వాళ్ళు ఆలోచన అయితే చేస్తారు. సో ఇలాంటి పరిశోధన చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే వాళ్ళు ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయగలరు పెట్టుబడి పెట్టిన తర్వాత. లాంగ్ ఇక్కడ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటే రియల్ ఎస్టేట్ అనేది. ఏదో షార్ట్ టర్మ్ లాగా నేను షేర్స్లో పెడతాను, లేకపోతే ఈక్విటీ మార్కెట్లో, లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో పెడతానంటే, ఈవెన్ ఇవాళ ఈక్విటీ మార్కెట్లో పెట్టే వాళ్ళు కూడా లాంగ్ టర్మ్ వెయిట్ చేసిన వాళ్ళకే డబ్బులు వస్తున్నాయి తప్ప షార్ట్ టర్మ్ ఏదో నేను అయిపోతాను నెలలో, రెండు నెలలు, ఆరు నెలలు అంటే ఈ రంగంలో అయితే కాదు, ఏ రంగంలో కూడా అట్లా కాదు.
ఓకే.
ఇదేం లాటరీ సిస్టమ్ అయితే కాదు ఇక్కడ. ఖచ్చితంగా ఏంటంటే పరిసర ప్రాంతాల అభివృద్ధి, దానికి అక్కడ వసతులు, తర్వాత అక్కడ బ్రతకడానికి ఉపాధి, ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే మీరు పెట్టుబడి పెట్టేటైతే ఖచ్చితంగా ఒక ఆరు నెలలు సంవత్సరం మీకు మేబీ టైం పట్టచ్చు, బట్ ఖచ్చితంగా మీ మీ పెట్టుబడి పెట్టుబడికి ఒక మంచి రిటర్నే మీకు వస్తుంది. అలాంటి వెంచర్స్ చూసి మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు మధ్యతరగతి వాళ్ళు.
ఓకే, మనం చూసుకుంటే ఏవి ఎక్కడైతే ఇన్వెస్ట్ చేస్తారో ఇన్వెస్ట్ చేసేటప్పుడు లోన్ ప్రాసెస్ పెడతారు చాలా మంది. సో ఈ లోన్ ప్రాసెస్ పెట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేసి ఫ్లాట్లు కొనడం కానీ లేదా వెంచర్ ప్లేస్ కొనడం కానీ కరెక్ట్ అంటారా, లేదా డైరెక్ట్ గా ఒకేసారి అమౌంట్ ఇచ్చి కొనడం వల్ల ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది అంటారా?
అంటే ఒకేసారి అమౌంట్ ఇచ్చి కొనడం అంటే ఏంటంటే ఒక మీరు వెనక్కి వెళ్తే ఒక ఇరవై ఐదు సంవత్సరాలు బ్యాక్ వెళ్తే అప్పుడు నిజంగా ఎవరి చేతిలో డబ్బులు ఉంటే వాళ్ళే ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. బట్ రీసెంట్ ఈ ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఇంకా దగ్గరలో మనం చూసుకుంటే ఐదేళ్ళు ఏంటంటే ఓపెన్ ప్లాట్ కొనడానికి కూడా బ్యాంకులు ఎప్పుడైతే లోను రుణాలు అంద అందజేయడం మొదలైందో ఒకేసారి మొత్తం నా నా దగ్గర లేకపోవచ్చు, బట్ బ్యాంక్ ఫైనాన్స్ చేస్తుంది కాబట్టి బ్యాంక్ ఫైనాన్స్ తీసుకొని పెట్టుబడి పెడితే మీ మీరు పెట్టుబడి పెట్టేది మీ దగ్గర కొంతమంది మొత్తం ఒక ఇరవై శాతం ముప్పై శాతం మీ సొంత మనీ మీరు పెడతారు, ఒక సెవెంటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేస్తుంది. సో లోన్ ప్రొవైడ్ చేసింది బ్యాలెన్స్ అమౌంట్ మీరు ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా పే చేసుకుంటారు. అయితే నేనేదో ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ నేను టర్మ్ పెట్టాను, అంతవరకు నిదానం కట్టుకొని వెళ్తాం అనే వాళ్ళకైతే నేనైతే లోన్ తీసుకొని కట్టుకోమని చెప్పను. బట్ మీకు ఈ రోజు లేదు మనీ, బ్యాంక్ ఫైనాన్స్ తీసుకున్నారు, బట్ ఉన్నప్పుడల్లా బ్యాంక్ లోన్ క్లియర్ చేసుకోగలిగితే వాళ్ళకి మంచి రిటర్నే వర్కౌట్ అవుతుంది అనేది నేను చెప్పగలను.
ఓకే, రిటర్న్స్ అయితే బాగానే ఉంటాయి,
డెఫినెట్ గా ఉంటాయి, డెఫినెట్ గా ఉంటాయి. అంటే మొత్తం అమౌంట్ ఒకేసారి పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక సామాన్యుడు మధ్యతరగతి వాళ్ళు పెట్టుబడి పెట్టాలంటే ఖచ్చితంగా బ్యాంక్ లోన్ అయితే తీసుకుంటే మంచిది. కాకపోతే ఏంటంటే ఈ బ్యాంక్ లోన్ అనే ఒక నెపంతో రియల్టర్లు దాన్ని రేటు డబల్ చేసి రేటు డబల్ చేసి బ్యాంక్ లోన్ పెడతారు. అంటే వాస్తవంగా దాని రేటు వంద రూపాయలు ఉంటే దాన్ని రెండు వందలు చేసి మీకు రెండు వందల మీద సెవెంటీ పర్సెంట్ లోన్ అంటే ఎంత మీకు వన్ ఫార్టీ రూపీస్ అంటే లోన్ మీకు ప్రొవైడ్ చేస్తారు. కానీ బూస్ట్ అయింది ఎంత అక్కడ ప్రైస్ హండ్రెడ్ పర్సెంట్ బూస్ట్ అయింది. సో దానివల్ల మీరు లోన్ తీసుకొని మీకు ఎక్కువ డబుల్ మీ మీ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ వస్తుంది అంటే అలాంటి పరిస్థితులు రావు. కానీ ఎక్కువగా అదే ఈ ఈ మార్కెట్లో జరుగుతూ ఉంది.
దాన్ని ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో సో ఎట్లాగా మనం గుర్తుపట్టడం ఎట్లా, అసలు అలా చేస్తున్నారు అనేది ఎలా తెలుస్తుంది?
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమంది ఏం చేస్తారంటే రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టేటప్పుడు బ్రాండ్ చూస్తారు. ఆ బ్రాండ్ ఒక పేరు పెట్టి వాళ్ళు డబల్ చేసినా త్రిబుల్ చేసినా వాళ్ళ దగ్గరికే వెళ్తారు. కానీ జెన్యున్గా చిన్న చిన్న రియల్టర్లు మంచి వెంచర్స్ వేసి మంచి పొటెన్షియాలిటీ, ఇప్పుడు చిన్న చిన్న వ్యాపారి వాళ్ళ ఆలోచన కూడా ఏంటంటే చిన్న పెట్టుబడిదారులకి అనుకూలంగా ఉండేటట్టు ఆలోచనలు ఉంటాయి. పెద్ద వ్యాపారులు వాళ్ళ ఆలోచన విధానం డెఫినెట్గా ఉంటుంది. సో నేనేమంటానంటే మీరు మీ దగ్గరలో ఉన్న మీకు చూపించినటువంటి వెంచర్లు మీకు అనుగుణంగా ఉన్నాయా లేవా, రేట్లు దగ్గరలో ఉన్నాయా లేవా. మనం ఏదో ఎవడో వేసాడు పెద్ద గొప్పవాడు వేసాడని చెప్పేసి వాడి దగ్గరికి వెళ్ళిపోయి వంద రూపాయలు తీసుకెళ్ళి మూడు వందల రూపాయలు ఇన్వెస్ట్ చేసి ఆ మూడు వందలు ఎప్పుడు అవుతుందా అంటే నీవు పెట్టిన మళ్ళీ మళ్ళీ ఐదేళ్ళు పదేళ్ళు వెయిట్ చేసిన తర్వాత నువ్వు పెట్టిన డబ్బులే నీకు వస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? సో అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇవాళ మార్కెట్లో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది, రియల్ ఎస్టేట్ రంగం ఇంకేదో అయిపోయింది అని చెప్పేసి భయాందోళనలు మనకి ఇవాళ కలుగుతున్నాయి.
ఇంకొకటి ఏంటంటే రియల్ ఎస్టేట్ ఇవాళ ఈ పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే మెయిన్ పబ్లిక్లో, సామాన్యుల్లో కానీ లేకపోతే అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళలో కానీ లైఫ్ స్టైల్ ఇన్వెస్ట్మెంట్ అనేది పెరిగింది.
ఓకే.
అంటే నేనేదో ఒక ప్లాట్ కొనేసేసి నేను కోట్లు సంపాదించాలనే అలాంటి ఇంట్రెస్ట్ పోయి లైఫ్ స్టైల్ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే ఓకే, ఒక చిన్న చిన్న ఉద్యోగి కూడా సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు నా ఫ్యామిలీని తీసుకొని మంచిగా బయటకు ట్రిప్ వెళ్ళాలి, అవసరమైతే వాళ్ళు ఫ్లైట్లోనే వాళ్ళు తిరుగుతున్నారు.
ఓ ట్రిప్కి వెళ్ళాలి,
అంటే నిజంగా అంత అంత స్థాయి లేని వాళ్ళు కూడా, అంటే కరోనా స్తోమతకు మించి కూడా లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేస్తూ ఆ లైఫ్ స్టైల్ దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు.
అవును, స్తోమతకు మించి కూడా ఖర్చు పెడుతున్నాం. అవును,
కానీ నా పిల్లలకో లేకపోతే నా భవిష్యత్తుకో లేకపోతే ఇంకో దానికో నేను ఒక ప్లాట్ కొనుక్కోవాలి, దీని మీద నేను ఇంత సంపాదించాలనే ఆలోచన అనేది గత రెండు మూడేళ్ళ నుంచి బాగా అది తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
అది కూడా ఒక మూల కారణం.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే రెండు రాష్ట్రాల్లో మీరు ఎందుకు ఇలాగ అయింది అని అన్నారు మీరు. రెండు రాష్ట్రాల్లో ఇలా అవడానికి కారణం ఏంటంటే ఒక అంటే కామన్ మ్యాన్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ మీద అలవాటు పడిపోయి వాళ్ళలో ప్రొడక్టివిటీ తగ్గిపోయి వాళ్ళ ఆదాయాలు తగ్గిపోవడం వల్ల ఇప్పుడు పెట్టుబడి పెట్టడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేక ముందుకు రాలేకపోతున్నారు.
ఓకే.
ఇది ఎందుకు వాళ్ళ ఆదాయాలు ఎందుకు తగ్గాయంటే స్కీమ్స్ మీద వచ్చేది జస్ట్ మీ మెయింటెనెన్స్ కోసమే, జస్ట్ మీ మెయింటెనెన్స్ కోసమే.
అవును.
అది కూడా మొత్తం గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్ వల్ల బతికేస్తున్నారంటే అది లేదు. కాకపోతే అలవాటు పడిపోయారు. అలవాటు పడిపోవడం వల్ల వాళ్ళ ఆదాయాల్లో తేడాలు వచ్చాయి. ఆదాయాల్లో తేడాలు రావడమే కాదు, కష్టపడేవాడు కూడా కష్టపడకుండా అలా గాలికి తిరిగే వాళ్ళు ఎక్కువైపోయారు.
ఓకే.
ఇంకా చెప్పాలంటే ఈ ఫ్రీ బేస్కి అలవాటు పడ్డ వాళ్ళు, పని చేయకపోవడం వల్ల ప్రొడక్టివిటీ లేక పక్క రాష్ట్రాల నుంచి ఇవాళ మీరు చూస్తే ఇక్కడ Andhra Pradesh లో చూసుకుంటే మెయిన్ విశాఖపట్నం, విజయవాడ, లేకపోతే గుంటూరు ఇలాంటి నగరాల్లో మీరు చూస్తే అన్ని కార్మిక రంగాలు, ఇటు హోటల్లో కానీ మిగతా ఎక్కడ మీరు చూడండి, లేబర్ అనేవాళ్ళు ఏపీ నుంచి ఎవరు కనిపించట్లేదు. ఒరిస్సా వాళ్ళు, ఇంకా యూపీ వాళ్ళు, బీహార్ వాళ్ళు, ఇంకా గుజరాత్, అక్కడి నుంచి గుజరాత్ అంటే వ్యాపారులంతా గుజరాత్ వాళ్ళు వచ్చారు ఇవాళ.
అవును.
మీకు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే పర్టికులర్గా ఇక్కడ Andhra Pradesh లో చూస్తే విశాఖపట్నం, శ్రీకాకుళం ఇలాంటి చిన్న చిన్న నగరాల్లో కూడా, అంటే ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి మార్వాడీస్ వాళ్ళు వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్నారు.
అవును.
కానీ ఇక్కడ వాళ్ళు స్థానికులు వ్యాపారాలు ఏం చేయట్లేదు, అసలు కష్టపడట్లేదు.
ఓకే.
కష్టపడినప్పుడు మీకు ఎక్కడ మీ మీరు పెట్టుబడి పెట్టడానికి మీ మూలధనం ఎక్కడ ఉంటుంది?
సేవింగ్స్ ఎట్లా వస్తుంది? అవును,
మీ సేవింగ్స్ ఉండాలి కదా, మీరు పెట్టుబడి పెట్టడానికి సేవింగ్స్ ఉండాలి.
అవును,
వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ కష్టపడి ఇక్కడ సంపాదించుకొని తీసుకెళ్లి వాళ్ళ రాష్ట్రాల్లో పెట్టుబడి పెడుతున్నారు.
అక్కడ సేవ్ చేసుకుంటాం. ఎస్.
అదొక కారణం. ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఇక్కడి నుంచి ఇప్పుడు చూడండి, మీరు Andhra Pradesh నుంచి ఇవాళ హైదరాబాద్ చూసుకున్నా, చెన్నై చూసుకున్నా, ముంబై చూసుకున్నా, బెంగళూరు చూసుకున్నా, ఇంతకుముందు లేబర్ చాలామంది ఇక్కడ వాళ్ళు Andhra Pradesh నుంచి వెళ్ళేవాళ్ళు. ఇవాళ కష్టపడేవాడు తగ్గి తక్కువైపోయి అక్కడ కూడా వలస అన్నది తగ్గింది. అంటే ఇక్కడ ప్రభుత్వాలు ఏం చెప్తారు, వలసలు తగ్గాయంటే వలసలు తగ్గడానికి కారణం బ్రతకడానికి అవకాశాలు లేక వెళ్ళకపోవడం, అంటే ఇక్కడ బ్రతకడానికి అవకాశాలు ఎక్కువైపోయి అక్కడ వెళ్ళకపోవడం కాదు, ఇక్కడ అసలు కష్టపడే తత్వం తగ్గిపోయి వలసలు లేవు.
Also
ఇది అర్థం చేసుకోవాలి. దీని మూలంగా ఏమైంది, ఎప్పుడైతే మీరు కష్టపడరో మీ ఆదాయం తగ్గిపోతుంది. ఆదాయం ఎప్పుడైతే తగ్గిందో మీ సేవింగ్స్ మీకు ఉండవు, సేవింగ్స్ ఎప్పుడు లేవు, పెట్టుబడులు ఉండవు. ఆ రకంగా రియల్ఎస్టేట్ రంగం మీద కొంత ప్రభావం చూపించింది.
okay
ఇంకొకటి మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఇంకొంచెం స్థాయి పెద్దవాళ్ళు మనం ఆలోచించుకుంటే ఎన్ఆర్ఐస్ వాళ్ళు బయటకు వెళ్తున్నారు, సంపాదిస్తున్నారు. అంతకుముందు ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు కిందట చూస్తే వాళ్ళు సంపాదించిన మొత్తాన్ని అంతా కూడా ఆల్మోస్ట్ వాళ్ళ ఖర్చులు తగ్గ వదిలేసేస్తే వాళ్ళ పెట్టుబడి వాళ్ళ సేవింగ్స్ అన్నీ కూడా మన భారతదేశంకే, అంటే మన ఊర్లో వాళ్ళు కానీ మన మన పక్క జిల్లాలు కానీ మన దగ్గరలో ఉన్న సిటీస్ల దగ్గర కానీ వాళ్ళు ఇన్వెస్ట్ చేసేవాళ్ళు.
yes
ఇవాళ వాళ్ళలో ఏం మార్పు వచ్చిందంటే, నేను ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తే దాన్ని నేను మళ్ళీ ఒక ఒక ఇరవై ఐదు లక్షలు పెట్టాను లేదా యాభై లక్షలు పెట్టాను, నాకు రేపొద్దున దాన్ని దాని మీద రిటర్న్ ఒక కోటి రూపాయలు వచ్చింది లేదా నాలుగు కోట్లు వచ్చింది, దాన్ని నేను మళ్ళీ నేను అక్కడ వెళ్ళి ఎలా తీసుకెళ్తాను?
okay
ఇది కూడా ఆలోచన మారిపోయి ఇక్కడ ఎవరు కూడా ఎన్ఆర్ఐస్ ఇన్వెస్ట్ చేయట్లేదు,
okay so N R I investments కూడా తగ్గిపోయినాయి అంటారు.
చాలా తగ్గాయి ఎన్ఆర్ఐ ఇన్వెస్ట్ తగ్గాయి. అందుకే ఇవాళ ప్రభుత్వం కూడా కొన్ని దాని మీద చర్యలు తీసుకుంటుంది. సో అంటే వాళ్ళు ఇక్కడ పెట్టుబడి పెట్టినా రేపొద్దున వాళ్ళు అంటే ఇంకొక ఇంకొక కారణం ఏంటంటే మనకి ఇండియాకి మిగతా దేశాలకు కారణం ఏంటంటే ఈ బ్లాక్ వైట్ అనే ఒక పర్టికులర్ అది ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
మనీ. ఓకే.
అంటే నేను అకౌంట్ నుంచి పేమెంట్ చేశాను, నేను అమ్మేటప్పుడు కూడా అకౌంట్ నా అకౌంట్కే డబ్బులు వచ్చాయి అంటే వాళ్ళు ఎలాగైనా మేనేజ్ చేసుకోవచ్చు, ఏ దేశాన్ని నుంచి ఎక్కడికైనా డబ్బులు పంపించుకోవచ్చు.
అవును.
బట్ మన దగ్గర ఏంటంటే ఈ బ్లాక్ వైట్ అనే ఒక ఈ కాన్సెప్ట్లో వచ్చేటప్పటికి ఈ బ్లాక్ని ఎలా మేనేజ్ చేయాలా అనే ఒక సందిగ్ధంలో వాళ్ళు పడిపోయి ఎన్ఆర్ఐస్ మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ తగ్గడానికి ఇది ఒక కారణం.
ఓకే.
అంతేగాని మార్కెట్ ఏదో అయిపోయింది, లేదా మార్కెట్లో ఏదో ఇది జరి గందరగోళం అంటే గందరగోళం అంటే ఇన్వెస్టర్స్ ఆలోచన విధానం మారింది. పెట్టుబడి పెట్టడానికి ఒక సామాన్యుల్లో కామన్ మ్యాన్లో అయితే మిడిల్ క్లాస్ వాళ్ళలో ఇన్కమ్ లెవెల్స్ తగ్గినాయి. అయితే ఎంతో కొంత ఉన్న వాళ్ళ సంపాదన ఏదైతే ఉందో ఆ సంపాదన వాళ్ళ లైఫ్ స్టైల్ ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు, అంతే.
ఓకే ఓకే సో ఇవన్నీ కారణాలు అని చెప్పుకోవచ్చు.
ఇవన్నీ కారణాలు.
సో మీ మీ విషయానికి వస్తే మీరు బేసిక్గా హైదరాబాద్లోని మహానగరంలోనే వెంచర్స్ వేశారు, రియల్టర్గా చేశారు. బట్ అక్కడ కాకుండా ఇప్పుడు శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి వచ్చి వెంచర్స్ వేస్తున్నారు. అంటే కారణం ఏంటి? ఇక్కడ స్పెసిఫిక్గా ఇక్కడ చూస్ చేసుకోవడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా?
కారణం కారణం చాలా ఉందమ్మ ఇక్కడ. ఎప్పుడు కూడా ఏంటంటే నేను అంటే మేబీ నేను వ్యాపారం చేయొచ్చు, but I'm also investor.
నేను కూడా ఒక ఒక కామన్ మ్యాన్ ఆ రకంగానే ఆలోచన చేస్తాను ఇన్వెస్ట్మెంట్ విషయంలో.
ఓకే.
చేసేటప్పుడు ఏంటంటే హైదరాబాద్ నేను దాదాపు రెండు వేల ఎనిమిది నుంచి ఈ రియల్ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టడం, నా ద్వారా పెట్టుబడులు పెట్టించడం, సో వాళ్ళకి మంచి రిటర్న్స్ ఇప్పించడం, ఈ అంత అనుభవంతో ఆ అనుభవం కూడా ఎలా వచ్చిందంటే మనం ఒక రూపాయి అక్కడ ఇన్వెస్ట్ చేసామంటే ఆ సరౌండింగ్, నా నేనైతే స్వయాన అయితే ఒక రూపాయి ఇక్కడ ఇన్వెస్ట్ చేశానంటే దాని సరౌండింగ్ ఇన్ మినిమం ఒక టెన్ కిలోమీటర్స్ నేను రీసెర్చ్ చేస్తాను. సో ఇక్కడ ఇక్కడ ఏమేమి రాబోతున్నాయి భవిష్యత్తులో, ఇక్కడ ఏమి ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, ఎలాంటి కనెక్టివిటీ వస్తుంది, ఎలాంటి అసలు బ్రతకడానికి ఉపాధి వచ్చేటువంటి అవకాశాలు ఇక్కడ ఏమున్నాయి, ఇవైతే నేను ఖచ్చితంగా ఆలోచన చేస్తాను. నేను అలాంటి ఆలోచన రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలోనే ఇప్పుడు హాట్ కేక్లా అమ్ముడుపోతున్న హైదరాబాద్లో కోకాపేట ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఆ యొక్క ఆ యొక్క పరిసరాల్లో అక్కడే నేను ఇన్వెస్ట్ చేయడం మొదలెట్టాను.
ఓకే. ఏరియాస్లో. ఓకే.
ఇన్వెస్ట్ చేయించాను కూడా.
అవును.
వాళ్ళందరూ కూడా they they are so happy. ఇవాళ ఏంటంటే అక్కడ ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టర్సే అక్కడ మూడింతలు నాలుగింతలు గెయిన్ అయ్యారు. ఆ అమౌంట్స్ తెచ్చి ఇక్కడ పెట్టడం మొదలెట్టారు.
ఓకే.
ఇక్కడ ఎలా మొదలు మొదలు పెట్టారంటే నేను రెండు వేల పదహారు నుంచి పదిహేడు ఇంచుమించు ఒక సుమా సుమారు ఒక వన్ ఇయర్ ఈ సరౌండింగ్ అంతా నేను రీసెర్చ్ మొదలెట్టాను. నేను ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడున్న వనరులు అంటే అసలు న్యాచురల్ ఇక్కడ బ్యూటీ ఇది ఎక్కడ మనకి అసలు దొరకదు.
రీసోర్సెస్ కానీ.
పర్టికులర్గా ఇప్పుడు ఏరియా మీరు ఇప్పుడు వచ్చారు కదా, ఇక్కడ దొరికిన సారవంతమైన మట్టి, లేకపోతే ఒక మంచి అంటే నాన్ పొల్యూటెడ్, అసలు పొల్యూషన్ జీరో, గాలిలో కానీ నీళ్ళలో గ్రౌండ్ వాటర్లో కానీ ఇక్కడ పొల్యూషన్ అనేది లేదు.
ఓకే.
ఇవాళ డబ్బులు సంపాదించిన ప్రతి ఒక్కడికి కూడా నేను ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలనే ఆశ అనేది బాగా ఉంది. కరోనా వచ్చిన తర్వాత దాన్ని ఆ కాన్షియస్నెస్ ఇంకా పెరిగింది. డబ్బులు ఉండడమే కాదు, ఆరోగ్యంగా ఉండాలి. సో ఆరోగ్యంగా ఉండాలంటే మన పరిసరాలు బాగుండాలి. పరిసరాలు బాగుండాలంటే అసలు ఎలాంటి ఇది ఉన్నాయి అంటే అంటే నువ్వు గాలి కొనుక్కోనో లేకపోతే వాటర్ కొనుక్కోనో బబుల్ can తెచ్చుకున్నావు అంటే అది ఒక బ్రతికి బ్రతికే కాదంట నేనైతే.
వాతావరణం ఉండాలి. ఎస్.
పంచభూతాలు మనకి భగవంతుడు అందించినటువంటివి, అవి న్యాచురల్గా దొరుకుతాయి, న్యాచురల్గానే ఇది చేయాలి. బట్ కొన్ని ప్రాంతాల్లో న్యాచురల్ అన్ని దగ్గర న్యాచురల్ దొరుకుతాయి, బట్ కొన్ని కొన్ని ప్రాంతాలు అది విషంగా మారిపోయినాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి మీరు న్యాచురల్ గ్రౌండ్ వాటర్ తీసుకొని డైరెక్ట్ డ్రింకబుల్ వాటర్, ఇవాళ బయట చెప్తున్నారు పిహెచ్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఉండాలి, ఎయిట్ ఉండాలి.
అవును. ఓకే.
మీరు న్యాచురల్గా తీసిన వాటర్ మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది ఇక్కడ, అసలు పొల్యూషన్ లేదు. ఇలాంటి వాతావరణంలో ఖచ్చితంగా మనం ఇన్వెస్ట్ చేస్తే మనం పెట్టిన రూపాయికి నాలుగు రూపాయలు సంపాదించగలని ఒక ఆలోచనతో హైదరాబాద్ లాంటి మహానగరంలో మనం ఎంత వ్యాపారం చేసినా ఇక్కడ రావడానికి ఇది ఒక కారణం. తర్వాత పెట్టుబడిదారుడికి మనం ఏమి ఇవ్వగలుగుతాం? ఇక్కడ బ్రతకడానికి పరిసరాల్లో ఒక ఏడెనిమిది కిలోమీటర్లు ఇక్కడ చూడండి, పారిశ్రామిక అభివృద్ధి ఉన్న దగ్గరే మీకు ఏదైనా ఎలాంటి అభివృద్ధి అని జరుగుద్ది.
అవును.
ఏది నీకు ఉపాధి లేదనుకోండి, మీరు ఎన్ని ఎన్ని లేఅవుట్లు వేసినా ఎంత ఎన్ని ఎన్ని ప్లాట్లు కొనుక్కున్నా కొనేవాడు ఎందుకు వస్తాడు, ఎక్కడికి వస్తాడు?
అవును.
మీరు వాళ్ళు కొన్నారు, మీరు మళ్ళీ అమ్మాలంటే కొనేవాడు దొరకాలి, కొనేవాడు రావాలంటే అక్కడ బ్రతకడానికి అవకాశాలు ఉండాలి.
ఉండాలి.
ఇక్కడ చూస్తే ఎక్కడెక్కడి నుంచి వచ్చి ముందు ఇన్వెస్ట్ చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు, గుంటూరు నుంచి ఇన్వెస్ట్ చేస్తున్నారు, బెంగళూరు వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఏది బేస్ ప్రైస్లో. ఇది డబుల్ అయిన తర్వాత లోకల్ దగ్గర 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 వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్ చేస్తున్నారు.
So first priority local వాళ్ళకి తెలియట్లేదండి.
ఫస్ట్ ప్రయారిటీ మన ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ లోకల్గా డెవలప్ చేద్దాం అనే ప్రయారిటీతో మనం ఇది చేసి వస్తున్నాం. బట్ వచ్చినప్పుడు అరే మా ఊరు పక్కనే ఇంత ఇంత రేట్ ఉందా అని చెప్పేసి దూరం జరిగిపోతున్నారు. కానీ ఇక్కడ డెవలప్మెంట్ వచ్చిన తర్వాత అప్పుడు ఇక్కడ బాగుంది కదా, ఇక్కడ ఇల్లు కట్టుకుంటే బాగుందని చెప్పేసి డబుల్ రేట్లో వచ్చుకుంటున్నాడు. సో ఇన్వెస్టర్ ఏం ఆలోచన చేయాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి దగ్గరలో వచ్చినటువంటి వెంచర్స్లో ఏమేమి రాబోతున్నాయి ఒక ఆలోచన లేకుండా అయితే ఎవరు వచ్చి ఇక్కడ డెవలప్ చేయరు.
అవును,
ఓకే, సో ఆ ఆలోచన తగ్గట్టుగా మనం మన యొక్క ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ తనకి ఆలోచన తగ్గట్టుగా తన పెట్టుబడి పెట్టాలా వద్దనేది విచక్షణ ఆలోచన చేయాలి.
ఆలోచించుకోవాలి. ఎస్
ఇవాళ నో అన్న అతను నాలుగేళ్ల తర్వాత వచ్చి మళ్ళీ ఇక్కడ డబ్బులు పెడుతున్నాడు. ఇది కొంచెం అంటే స్థానికంగా ఉంటూ ఒక స్థానికుడిగా నేనైతే కొంచెం అది బాధాకరంగానే చెప్తున్నాను నేను.
ఎస్ అప్పుడు డబుల్ ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది ప్రైస్ కూడా. ఎస్
సో నేను ఆ ఇన్వెస్టర్కి ఏం ఏమి చెప్పదలుచుకున్నానంటే మీ దగ్గరలోనే బ్రహ్మాండమైన మంచి మంచి వెంచర్స్ ఉన్నాయి. మీరు ఎప్పుడో పెరిగిన తర్వాత కొనుక్కోకంటే అలా చేయకుండా ఇప్పుడే పెట్టండి. ఇప్పుడు పెడితే బేస్ రేట్లో పెడితే ఖచ్చితంగా పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మేము రావడానికి కారణం ఎప్పుడు కూడా పెట్టుబడిదారుడికి మీ పెట్టుబడి ఒక గజం మీద ఇరవై ఐదు వేల వరకు ఒకలాంటి రిటర్న్ ఉంటుంది మీరు పెట్టుబడి పెట్టి.
ఓకే
అంటే ఇరవై ఐదు వేల రూపాయలు మీరు పెట్టుబడి పెడితే అది యాభై వేల రూపాయలు జరగాలి అంటే ఖచ్చితంగా you have to wait for ten years.
Okay.
But అదే ఐదు వేల నుంచి పదివేల రూపాయల మధ్యలో మీరు పెట్టుబడి పెడితే విత్ ఇన్ త్రీ ఇయర్సే మీ మీ పెట్టుబడి డబుల్ అవుతుంది. కానీ ఇక్కడ ఇన్వెస్టర్ ఏం ఆలోచన చేస్తున్నాడంటే పెట్టుబడి పెట్టినప్పుడే ఆల్రెడీ డెవలప్ అయిపోయి ఇరవై ఐదు వేలకు చేరిన దగ్గర డబ్బులు పెట్టి నాకు యాభై వేలు కాలేదని చెప్పి వెయిట్ చేసి
వెంటనే రిటర్న్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు.
చేస్తున్నారు.
ఎస్
అదే నువ్వు ఐదు వేలు పదివేల రూపాయల దగ్గర ఉన్నది ఇరవై వేలు పెట్టి నువ్వు రెండు వందల గజాలు కొనే బదులుగా నువ్వు ఐదు వేలు పదివేల రూపాయల మధ్యలో పెట్టి ఐదు వందల గజాలు కొనుక్కుంటే అంతకంటే ఎక్కువ రిటర్న్ మీకు ఇక్కడ వస్తుంది, తక్కువ టైంలో మీకు వస్తుంది. ఈ లాజిక్ మిస్ అయ్యి కామన్ మ్యాన్ అయితే ఇబ్బంది పడుతున్నాడు నేనైతే చెప్పగలను
ఎస్ సో ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని ఇన్వెస్ట్ చేస్తే సూపర్ అని చెప్పుకోవచ్చు అసలు.
ఖచ్చితంగా అమ్మా.
ఎస్
పర్టికులర్గా ఈ ఇప్పుడు ఇప్పుడు మనకి విశాఖపట్నం ఈ పరిసర ప్రాంతాలు అయితే రాను రాబోతున్న ఈ యొక్క గ్రీన్ఫీల్డ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, లేకపోతే మనకి ఇక్కడ దగ్గరలో ఉన్న అంటే సీ పోర్ట్లు కానీ, లేకపోతే ఫిషింగ్ హార్బర్స్ కానీ, ఇవన్నీ కూడా మనకి రానున్న రోజుల్లో ఇది ఒక ముంబైని తలదన్నేటంత నగరం కాబోతుంది విశాఖపట్నం చెప్పాలంటే.
ఎస్
అదే విశాఖపట్నం శ్రీకాకుళం కారిడార్ అయితే చాలా బ్రహ్మాండమైన రిటర్న్స్ అయితే ఇస్తాయి. పెట్టుబడిదారులు దాన్ని ఆలోచన చేయాలి. ఎక్కడో వెళ్ళి ఎక్కడో వెళ్ళి ఏదో అయిపోతుందని వెళ్ళాల్సిన అవసరం లేదు. అమరావతి జరుగుతుందంటే అమరావతి అమరావతిలో పెట్టే వాళ్ళు ఉన్నారు.
అది అమరావతి జరగాలంటే కొన్ని లక్షల కోట్లు అక్కడ పెట్టాలి డబ్బులు.
అవును.
లక్షల కోట్లు పెట్టే పరిస్థితి ఈ ప్రభుత్వానికి ఉందా అంటే అది మళ్ళీ పెద్ద క్వశ్చన్ మార్క్.
ఎస్.
బట్ ఇక్కడ విశాఖపట్నం సరౌండింగ్స్ అంటే మీరు ఎవడో తెచ్చి ఇక్కడ లక్షల కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు, న్యాచురల్గా డెవలప్ అవుతుంది.
అవును.
దానికి తగ్గట్టుగా మనకి యాడ్ యాడ్ ఆన్ అడ్వాంటేజ్ ఇక్కడ పోర్ట్స్, ఈ పోర్ట్స్ని బేస్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా ఇక్కడ మంచి రిటర్న్స్ వస్తాయి. అలాంటి ఉద్దేశంతోనే మేము వ్యాపారం కూడా ఇక్కడ ఇక్కడ జరగడం జరిగింది. సో ఇన్వెస్టర్స్ మీ ఇన్వెస్ట్ అంటే అడ్వైజ్ చేసేది ఏంటంటే తక్కువ రేట్లలో ఉన్నప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే తక్కువ టైంలోనే మీరు పెట్టిన పెట్టుబడి డబుల్ త్రిబుల్ రావడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నాం.
Thank you sir, thank you so much.
Thank you అమ్మా, thank you.
So చూసారు కదా, బేసిక్గా మనం రియల్ ఎస్టేట్లో తక్కువ ఉన్నప్పుడే మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. సో మనం కూడా చాలా వరకు మన పెద్దవాళ్ళ నుంచి కూడా వింటాము, సో ఆ రోజుల్లో భూమి కొనుక్కొని ఉంటేనా అని. సో అదే సిచ్యువేషన్ రేపు పొద్దున మన పిల్లలకి, మన ఫ్యూచర్ జనరేషన్కి రాకుండా ఉండాలి అంటే సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరు కూడా రియల్ ఎస్టేట్ మీద ఇన్వెస్ట్ చేయాలి. అండ్ చిన్న చిన్న వెంచర్స్ అయినా సరే నమ్మకంగా ఉన్నప్పుడు అవి కంప్లీట్గా చెక్ చేసుకొని మన దగ్గరలో ఉన్న వెంచర్స్ మీద ఇన్వెస్ట్ చేస్తే మనకి రిటర్న్స్ ఎక్కువగా ఉంటాయి, అలాగే బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు.